Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఇక సునందకి గట్టిగా ఎదురు చెప్పి మాట్లాడిన ఆదిత్య. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే సింహాద్రి వచ్చి ఆనందిని ఎలాగైనా నువ్వు అల్లుడు గారిని ఒప్పించాలమ్మా, ఈరోజు రాత్రికి మీరు మా ఇంటికి భోజనానికి రావాలి, నేను అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను నీ పైన నమ్మకంతో వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది, నాయనేంటి ఇలా చెప్పి వెళ్ళాడు, ఇప్పుడు ఆదిత్య గారు ఒప్పుకుంటారా? అయినా ఈరోజు అత్తయ్య గారి పుట్టినరోజు, అత్తయ్య గారు మా అందరికీ పార్టీ ఇస్తాను బయటికి వెళ్దామని చెప్పారు, ఇప్పుడు నేను ఇలా చెప్తే ఏమనుకుంటారో, ముందుగా అయితే ఈ విషయం గురించి ఆదిత్య గారితో మాట్లాడాలని ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఆదిత్య, మీ నాన్నగారు వచ్చారు మాట్లాడేవా ఆనంది అని అంటుంటే, మాట్లాడాను ఆదిత్య గారు, మా నాయన మనల్ని భోజనానికి రమ్మని పిలుస్తున్నాడు, ఎంత చెప్పినా పేదోళ్ళింటికి మీరెందుకు వస్తారని చాలా బాధపడుతూ మాట్లాడుతున్నారు ఆదిత్య గారు, ప్లీజ్ మనం భోజనానికి వెళ్దామా అని అడుగుతుంది. దాంతో ఆదిత్య, తెలియనట్టు అలా మాట్లాడతావేంటి ఆనంది, ఈరోజు మనం మామ్తో కలిసి మామ్ బర్త్డే కాబట్టి బయట సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పింది కదా మామ్, ఇప్పుడు మామ్ని బాధ పెట్టినట్టు అవుతుంది కదా అని చెప్తుండడంతో అత్తయ్య మామయ్య గారిని కూడా మా ఇంటికి తీసుకెళ్దామని అంటుంది. దాంతో ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావు ఆనంది మామ్ అని అంటుంటే, ఇక మీరే ఎలాగైనా ఒప్పించాలా ఆదిత్య గారని అంటుంది. దాంతో ఆదిత్య, మా మామ్ ఏం చెప్పింది, మొదటిసారిగా నువ్వు అడిగావు కాబట్టి పార్టీ ఇస్తున్నానని చెప్పింది కదా, అందుకోసం నువ్వు అడిగితేనే మా మామ ఒప్పుకుంటుంది. అసలు మా నాన్న ఏం చెప్పారు, నువ్వు పార్టీ ఇవ్వాలన్నారు కదా, అందుకోసమే నీ తరపున పార్టీలాగా మీ ఇంటికి వెళ్దామని చెప్పి మామ్ని ఒప్పించు అని చెప్పడంతో నేనా అని అంటుంది. నువ్వే ఆనంది, నువ్వు అడిగితేనే మామ్ కాదనదని చెప్పడంతో సరేనా నీకు ఎలా అడగాల అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆఫీస్ నుంచి వచ్చాక ఆదిత్య, వెళ్ళు వెళ్ళి మామ్ నడుగు అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది అత్తయ్య గారు అని వెళ్ళేసరికి ఇక సునంద స్టైల్గా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సునంద ఏంటి ఆనంది అని అంటుండడంతో, అత్తయ్య గారు మా నాన్న ఈరోజు ఆఫీస్కి వచ్చారు అని అంటుంది. అవునా, ఎందుకు అని అంటుంటే, నన్ను ఆదిత్య గారిని భోజనానికి పిలవడానికి అని చెప్పి అంటుంది. దాంతో సునంద, అయినా ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడేంటిది, అయినా మనం బయటికి వెళ్దామని చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఏంటి ఆనంది ఇలా అడుగుతావు అని అంటుంటే, అది మా నాయన మేము వస్తామని నమ్మకంతో అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడంట, అత్తయ్య గారు మీరు కూడా మామయ్య గారు అందరం కలిసి మా ఇంటికి భోజనానికి వెళ్దాం అని అంటుంటే, ఇక సునంద కోపంతో, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, మీ ఇంటికి మేము భోజనానికి రావడం ఏంటి, అయినా మీ నాన్న చేసిన గొడవలన్నీ నేను మర్చిపోయానా, ఇప్పుడేదో ఆ బస్తీ వాళ్ళకి ఇల్లులు అవన్నీ కట్టిస్తారని చెప్పేసరికి మీ నాయన నిన్నైతే కలుపుకున్నాడు, అంతేకాని మీ నాయన చేసినవన్నీ నేను మర్చిపోలేను, అయినా వాళ్ళు అనుకుంటున్నట్టు నేను వాళ్ళకేమి ఇల్లులు అవన్నీ కట్టించను, నేనెందుకు కట్టించాలి, అయినా నేనెందుకు వాళ్ళ కోసం అవన్నీ చేయాలి అని చెప్పడంతో ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, కోర్టులో చెప్పాను కదా, మీరు కూడా ఓకే అన్నారు ఆదిత్య గారు చెప్తే అని అంటుండడంతో అప్పుడు అన్నాను, కానీ నేనెందుకు వాళ్ళ కోసం అవన్నీ చేయాలని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక ఆనంద్ ఒక్కసారిగా షాక్ అవుతుంది. పక్కనే ఉన్న ఆదిత్య కూడా ఈ మాటలు విని ఏం మాట్లాడుతున్నావు మమ్మీ నువ్వు అని అంటాడు. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? అవును నాన్న, నేను వాళ్ళ కోసం ఏం అవన్నీ ఏం చేయను అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అలా చేయడం మోసం అవుతుంది కదా మమ్మీ అని అంటాడు. దాంతో ఇక సునంద మోసం ఏముంది మోసం, అయినా మన గవర్నమెంట్ ఆ ప్లేస్ ఇచ్చింది కట్టుకుంటున్నాం, దానికోసం వాళ్ళందరికీ పక్కాగా ఇల్లులు కట్టించి ఇవన్నీ నేనెందుకు చేయాలి అని అంటుండడంతో అమ్మ నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా నీ బర్త్డే కోసం ఆనందికి ఇష్టం లేకపోయినా ఆ కేసుని ఒప్పుకునేలా చేశాను. తను కూడా నా పైన ఉన్న గౌరవంతో కేసుని అయితే ఒప్పుకుంది, అలాగే గెలిచింది తను. నువ్వు ఆ రోజు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఇలా మాట్లాడడం అస్సలు బాగాలేదమ్మా, నువ్వు ఇలా చేస్తే మళ్ళీ గొడవలన్నీ మొదటికి వస్తాయి అని చెప్తుండడంతో ఏంటి ఆదిత్య అంటే నీ భార్యకి తన తండ్రి దూరం అవుతాడని అని చెప్తుండడంతో అంతేకాదమ్మా ఆయన మాట కూడా పోతుంది, మన మాట కూడా పోతుంది అని చెప్పడంతో ఇక సునంద ఏది ఏమైనా నేనైతే డెసిషన్ తీసుకున్నానని అంటుంది. ఆదిత్య అలా అయితే నా మాట కూడా విను మమ్మీ, నీకు ఈ కొడుకు మీద ఏమాత్రం ప్రేమున్నా నువ్వైతే చెప్పినట్టుగా అన్నీ చేయాలి అని చెప్తుండడంతో అది కాదు నాన్న అని అంటుంటుంది. ఇంకేం మాట్లాడకు మమ్మీ, అలాగే ఈరోజు మనందరం కలిసి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం, అక్కడే నువ్వు ఆ బస్తీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇంకోసారి మా కట్టిస్తానని పక్కాగా ఇల్లులు అవన్నీ చెప్పాలి నా పైన ప్రేమ ఉంటే, అప్పుడే నీ కొడుకు సంతోషంగా ఉంటాడు మమ్మీ. మనకెంతో ఉంది అందులో ఎప్పుడూ మనం చారిటీస్ కానీ హెల్ప్ చేస్తూ ఉంటాం, వీళ్ళు కూడా పేదవాళ్ళే కదా, హెల్ప్ చేస్తే మనకే మంచి అవుతుంది అని చెప్పడంతో ఇక శశికాంత్ అవును సునంద నువ్వు మళ్ళీ ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు, కొడుకు చెప్పినట్టు విను అని చెప్పడంతో ఇక సరే అని అంటుంది. ఇక అలా సంతోషంగా అందరూ ఆనంది వాళ్ళ ఇంటికి అయితే భోజనానికి వెళ్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.